కులం అంటే ఇనీక్వాలిటీ, అసమానత. ఎక్కడుంది అసమానత? వ్యవస్థీకృతమైనటువంటి అసమానత, విభిన్న రంగాలలో వ్యవస్థీకృతమైన అసమానత, అన్ని రంగాల్లో కూడా ఈ అసమానత ఉంది. దాన్ని కులం అంటున్నాం మేము. కుల నిర్మూలన అంటే ఈ యొక్క అసమానతల యొక్క అంతం. అవి రాజకీయంగా, ఆర్థికంగా, పారిశ్రామికంగా, విద్యాపరంగా, మతపరంగా అన్ని విషయాల్లో ఉన్నటువంటి అసమానతని అంతం చేయాలి మనం. అది కుల నిర్మూలన అంటే. This is the slogan. కుల నిర్మూలన అంటే అర్థం అంతగా వేరే కాదు. ఈ కులాన్ని తీసుకెళ్లి ఇంకో కులాన్ని ఎక్కించాలనేది ఇంటర్మీడియట్, అది కొంతవరకే. ఈ విషయాన్ని మర్చిపోయినటువంటి ఉద్యమాలు మనం ఎక్కడికో తీసుకెళ్ళాయి. విద్వేషం ప్రాతిపదిక మీద నారాయణ గురు ఒక్క కులాన్ని ఈ రోజు మాట అనలేదు, కానీ తన జీవిత కాలంలో కేరళని మార్చి చూపించాడు ఆయన. విద్యాపరంగా, ఆర్థికంగా, అక్షరాస్యత పరంగా, మతపరంగా దేవుళ్ళని తెచ్చి నిలబెట్టాడు నారాయణ గురు మహానుభావుడు. ఒక్కళ్ళని కూడా ఒక మాట అనలేదు ఆయన. తమిళనాడులో ఇవాళ అంటే మన యొక్క ఈ కుల వ్యతిరేక ఉద్యమాలు, కులాన్ని కూల్చేటువంటి అసమానత వ్యతిరేక ఉద్యమాలు చాలా దూరం వెళ్ళాం మనం. ఇవాళ రివ్యూ చేసుకోవాలి మనం. ఇవాళ అధికారంలోకి వచ్చాం కదా, ఇవాళ కూల్చాం కదా. ఇవాళ తమిళనాడులో ద్రవిడ పార్టీ తప్పితే మరో పార్టీ అధికారంలో ఉండదు, దశాబ్దాలు జరుగుతుంది. డిఎంకే, మరో పిఏడిఎంకే, ఇంకో డిఎంకే వస్తుంది, ద్రావిడ పార్టీ వస్తుంది. ద్రావిడ పార్టీ మూల సిద్ధాంతం కుల వ్యతిరేకత, అసమానత వ్యతిరేకత. అలా మొదలుపెట్టిన తర్వాత ఈ రోజు తమిళనాడులో దళితుల పైన పదే పదే దాడులు, హత్యలు ఎందుకు జరుగుతున్నాయని అడుగుతున్నాను. వై ఎందుకు జరుగుతున్నాయి? అధికారం వచ్చిందిగా, రాజ్యాధికారం. మన భాషలో చెప్పాలంటే రాజ్యాధికారం అంటే ఒక కులస్తుడిని పైకెక్కించడం మాత్రమే కాదు. ఆ రాజ్యాధికారం అనేది మనకి ఎందుకంటే కుల నిర్మూలన కోసం. మన ప్రైమ్ మినిస్టర్ బీసీ అని చెప్తా ఉన్నారు, దాని అర్థం బీసీలు రాజ్యాధికారం సంపాదించారని అర్థం చేసుకుందామా మనం? ఎవరిని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నామా? లేము. ఆయన బీసీనే కదా, ఆయన పవర్లో కూర్చున్నాడు కదా. నేను చెప్తున్నాను, ఆయన తనకున్నటువంటి అధికారాన్ని కుల నిర్మూలన గురించి ఉపయోగించాలి. ఉపయోగించట్లేదే. బీసీ అంటే తక్కువ, 60-70 కోట్ల జనాభా, అమెరికా జనాభా కంటే, యూరోప్ జనాభా కంటే ఎక్కువ జనాభా. ప్రపంచంలో ప్రతి 10 మందిలో ఒకడు బీసీ అవుతాడు. అంత జనాభా ఉన్నటువంటి దాన్ని, ఇన్ని దొంతరలు ఉన్నటువంటి ఇన్ని కోట్ల మంది ప్రజానీకం, వాళ్ళలో కూడా మళ్ళీ అసమానతలు ఉన్నాయి. దీన్ని సరి చేయడానికి మనం ఎంత స్ట్రాటజీగా ప్లాన్ చేయాలి, దీన్ని డిమాలిష్ చేయడానికి మనం ఏం ఆలోచించాలి? అటువంటి ఆలోచన నువ్వేమైనా చేసావా? లేకుండా పైన ఆయన కూర్చుని దిగిపోతే మాకెందుకు? రాజ్యాధికారం అనేది కుల నిర్మూలన గురించి వాడాలి, అది కండిషన్. ఆ కండిషన్ మీద నువ్వు రాజ్యాధికారం సంపాదిస్తేనే దాన్ని మనం అంగీకరిస్తాం. దాన్ని నిజమైనటువంటి కుల నిర్మూలన పోరాటంలో ఒక దూరం వెళ్ళామని మనం భావిస్తాం. కానీ ఒక మన కులస్తుడు ఎవడో పైకి వెళ్ళి కూర్చున్నంత మాత్రాన దాన్ని భావించు. భారతదేశంలో ఇవాళ అన్ని చోట్ల కూడా అగ్రకుల ధనిక రాజకీయ పార్టీల యొక్క నాయకుల చేతుల్లో అన్ని పవర్స్ కేంద్రీకృతమై ఉన్నాయి. ఇది వాస్తవం. నీకు వాళ్ళు కావాలంటే ఆ కుర్చీ ఇస్తారు, ఆ కుర్చీకి ఏ అధికారం లేదు, ఎందుకు పనికిరాదు ఆ కుర్చీ అంటే వాళ్ళని నిందించడానికి చెప్పట్లేదు, ఇది వాస్తవం. ఇది ఎందుకంటే వందల కోట్ల రూపాయలు వాళ్ళకి ఎమ్మెల్యే నెగ్గాలంటే 40-50 కోట్లు పెట్టాల్సిన పరిస్థితి తెచ్చిస్తాం మనం. 20 కోట్లు పెట్టాలి, 30 కోట్లు పెట్టాలి, ఎవడు పెడతాడు? నీ 40-50 కోట్లు పెట్టి ప్రతి ఇంటికి కూడా 5గురు ఇంటికి 25,000 రూపాయలు పంపించాలి, 6గురు ఇంటికి 30,000 పంపించాలి. నువ్వు ఎవడన కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చి పోటీ చేసే సరే ఇలా మీరు పంచాలని చెప్పే పరిస్థితి తెచ్చాం. అగ్రకులాలు, ధనిక వర్గాలు చాలా తెలివిగా ఇవాళ ఒక బలమైనటువంటి కోటని కాంక్రీట్ వాళ్ళు కట్టాయి, ఓ దుర్గం నిర్మించాయి. ఇది కంటికి కనిపించట్లేదు ఎవరికి కూడా. వాళ్ళకి మనకి మధ్య ఉన్నటువంటి గోడ మనం చూడలేకపోతున్నాం. ఈ గోడ కంటికి కనిపించట్లేదు, కానీ ఈ గోడను దాటి మనం లోపలికి వెళ్ళలేము. ఆ గోడ డబ్బుతో కట్టారు, కోట్ల రూపాయలు డబ్బుతో కట్టారు. నువ్వు ఇవాళ రాజకీయ పార్టీ పెట్టాలన్నా, నువ్వు ఇవాళ పోటీ చేయాలన్నా, నెగ్గాలన్నా ఈ డబ్బుల్ని ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు మనం పెట్టారు. మనం చేయలేము ఆ పని, మన దగ్గర డబ్బు లేదు. ఎప్పుడైతే ఒక సామాన్యుడు, ఎప్పుడైతే ఒక మేధావి, ఒక తపన ఉన్నవాడు, ఒక సామాజిక స్పృహ ఉన్నవాడు, దేశం గురించి తప్పించే మనిషిని మనం ఒక ఎమ్మెల్యే కింద, ఎంపీ కింద మనం మార్చుకోలేకపోతే ఈ వ్యవస్థలో మన వాడు ఎలా రిప్రజెంట్ చేయగలుగుతాడు? gandhi గారు చెప్పారు, స్వాతంత్రం వచ్చినప్పుడు ఆయన దగ్గరికి పోయి మేమేం చేయాలి అని అడిగారు మంత్రులు. నువ్వు బాగా డీప్గా ఆలోచించు, జీవితం మొత్తం మీద ఎప్పుడైనా అత్యంత పేదవాడు ఎవడైతే నువ్వు చూసావు, అందరికంటే పేదవాడిని, వాడిని గుర్తెచ్చుకో. ఈ బిల్లుకి నువ్వు ఓటేయాలంటే కళ్ళు మూసుకుని వాడిని గుర్తెచ్చుకుని నేను ఓటేస్తే వాడు సంతోషపడతాడా? సంతోషపడతాడా కూడా ఓటే, అతను బాధపడతాడా ఆపేయన్నాడు. కానీ నేను అనుకున్నాను ఇవాళ gandhi గారు చెప్పిన మాట, అసలు ఇవాళ ఎమ్మెల్యేలు ఎంపీలు పేదవాళ్ళని చూస్తారా? చూస్తున్నారు, చూడలే వాళ్ళు. మీరు చూస్తారు అనుకుంటున్నారు. వాళ్ళ చుట్టూ వాళ్ళ అనుచరులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ డబ్బు, వాళ్ళ పెళ్లిళ్ళు, వాళ్ళ ఫంక్షన్స్, వాళ్ళ పార్టీ మీటింగ్స్, వేటిలో డబ్బులు లేడు. అంత డబ్బే, అంత డబ్బు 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 చూసి గుర్తుపెట్టుకోవడానికి ఎవరు లేడు. అందుచేత వాళ్ళు మన ప్రతినిధులు కాదు. దేశంలో దళితుల యొక్క, గిరిజనుల యొక్క చిన్న చిన్న రోగాలకు చచ్చిపోతున్నామండి. ఏం టెక్నాలజీ సాధించాం మనం? ఏంటి దారుణమైన పరిస్థితి? మనం యాసిడ్ పోస్తాం బాత్రూంలో, మనం చాలా దారుణంగా దాన్ని ఇంకొకటి క్లీన్ చేయాలి. ఇవాళ ఆపరేషన్ చేయాలంటే చిన్న బటన్ హోల్ ఇంత చేసి కంటి ఆపరేషన్ జరిగింది 10 రోజుల క్రితం. ఇంత చిన్న ఇన్సిషన్ తోటి లోపల నుంచి ఆ లెన్స్ తీసి కొత్త లెన్స్ పెడుతున్నాడు. ఏం టెక్నాలజీ, అద్భుతం. లోపల కెమెరా పంపిస్తున్నాడు, లోపలికి లోపల చిన్న వైర్ తోటే చేస్తున్నాడు. ఈ దరిద్రాన్ని, ఈ అమానుషమైనటువంటి వ్యవస్థని మార్చడానికి వాళ్ళకి చేతులు రావా? మన ఆ వృత్తిని ఆధునీకరించలేమా? యాంత్రీకరించలేమా? ఎందుకు జరగలేదు భారతదేశంలో? ఎక్కడెక్కడ ఎందుకు జరగట్లేదు ఇది? మీకు ఎందుకు శ్రద్ధ లేదు? మనం చాలా అభివృద్ధి చెందుతున్నాం, మనం అగ్రరాజ్యం అయిపోతాం, ఫ్రాన్స్ కంటే జర్మనీ కంటే కూడా మన ఆర్థిక వ్యవస్థ పెరిగిపోతుందని చెప్తున్నారు. చాలా సంతోషం. కానీ మా పిల్లలకి ఈ రోజు కూడా హాస్టల్స్ ఇంత దరిద్రంగా ఎందుకు ఉంటున్నాయి? వాటర్ లేకుండా ఎందుకు ఉంటున్నాయి? ఈ రోజుకి తెలుగు రాష్ట్రాల్లో హాస్టల్స్ లో చాలా చోట్ల మంచినీళ్లు లేవు, స్నానం చేయడానికి నీళ్లు లేక 5-6 రోజుల నుంచి మాకు ఎక్కడికో వెళ్ళి ఒక బకెట్ తెచ్చుకుని ఆడపిల్లల హాస్టల్లో చెప్పారు, మన పేపర్లో వచ్చింది. ఎక్కడికో వెళ్ళి ఆడపిల్లలు ఓ బకెట్ తెచ్చుకుని ప్రకృతి అవసరాలు కారించుకుంటారు, స్నానం చేసే పరిస్థితి లేదు. ఏమి అభివృద్ధి సాధించాం? ఎవరు అడుగుతారు ఈ ప్రశ్నలన్నీ కూడా? ఎవరికైనా ఉండాలి కదా. నా మీద నువ్వు, నీ మీద నువ్వు వెళ్ళి రాజ్యాధికారం సంపాదించి ఏం మిగుతావయ్యా? ఈ రోజు ఈ గోడని బద్దలు కొట్టాలి, డబ్బు తాలూకు గోడ. డబ్బు ఎవరు తీసుకుంటున్నారండి? దళితులు తీసుకుంటున్నారు, బీసీలు తీసుకుంటున్నాం, ఊర్లలో మనమే కదా తీసుకుంటున్నది. అవినీతి పరులతో ఉన్నటువంటి సమాజం అవినీతి పరుడైనటువంటి నాయకుడిని అనుకుంటుంది. ఉరిగుంట నుంచి కేవలం దోమలు మాత్రమే వస్తాయి. సమాజాన్ని మార్చాలి, మనిషిని మార్చాలి. కుల నిర్మూలనలో డబ్బుల యొక్క పాత్రని ఎన్నికల్లో తొలగించడం అనేది ముఖ్యమైన ఘట్టం అని మేము భావిస్తాం. అది రాజ్యాధికారానికి సంబంధించినటువంటి చాలా ఇంపార్టెంట్ లింక్. అది ఆ చైన్ని బదలకొట్టడానికి మా శక్తి అంతా పెట్టాం మేము. ఇలా అనేక విషయాలు నేను చెప్పగలుగుతాను. కుల నిర్మూలనకు సంబంధించి మనం నిర్మించాల్సిన పోరాటాలు ఎక్కడెక్కడ నిర్మించాలి. gandhi గారు చెప్పాడు, మొత్తం అన్ని కులాలను రద్దు చేసి ఒకటే కులం ఉంచాలి, ఆ కులానికి ఒకటే పేరు ఉండాలి, మనుషులందరికీ కూడా. ఆ కులం పేరు భంగి అని చెప్పాడు. భంగి అంటే మన భాషలో పాకి అని. ఎందుకు చెప్పాడంటే భంగి అంటే అర్థం ఏమిటంటే మురికిని నిర్మూలించేవాడు.
ఒక కులానికి ఇంతకంటే గొప్ప పేరు ఉండడం సాధ్యమే కాదని చెప్పాడు ఆయన. అంచేత కులాన్ని బద్దలు కొట్టేటువంటి పోరాటం సాంస్కృతికంగా, మతపరంగా, ఆర్థికంగా, పారిశ్రామికంగా, విద్యాపరంగా, రాజకీయంగా అన్ని పక్కలు జరగాలి. దానికి సంబంధించినటువంటి అవగాహన మనకు కావాలి. ఈ అవగాహన మన లక్షల మంది యువకులకి అందించాలి. వాళ్ళు దీన్ని మిషన్ కింద తీసుకోవాలి. వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి దరిద్రం ఇది. ఈ దరిద్రమే ఎందరో పోరాడారు. మనం చాలా విషయాలు సాధించారు, సాధించకుండా కూడా ఏమీ లేరు. దీన్ని తీసుకొని మనం జనానికి చెప్పగలగాలి. Babasaheb Ambedkar SC scheduled caste federation పెట్టాడు. ఆయన కులతత్వవాది కాదు, కుల నిర్మూలనవాది. హాస్టళ్ల మీద పోరాడాలి, సఫాయి కార్మికులకు సంబంధించి పోరాడాలి, చట్టసభల్లో బీసీల రిజర్వేషన్ సాధించేందుకు పోరాడాలి, మహిళల పరిస్థితి గురించి పోరాడాలి.